వాతావరణం మారిపోసా, వాతావరణం కలమలు మారిపోసా. అదిగో వండ మీద వర్షం వర్షం పేద సరిపోయింది.
తర్వాత అన్నీ బాగానే ఉంది. ప్యాసింజర్ రైల్లో ప్యాసింజర్కి సీట్లు లేవు. రెండోది పోతే మీరు ప్యాసింజర్ రైలు రైలు రద్దు చేయడం ఎంత చెప్పండి మీరు. ఐదు గంటలకి ఒకటి ఒంగోలు వచ్చేది, నాలుగు ఇరవైకు నాలుగు పదికి బిట్రగుంట మొదలయ్యేది. ఏంది ఎంతమంది ఒంగోలు నుంచి వెళ్ళి పనిచేసేవాళ్ళు?
అది కదా.
అది సార్ నేను చెప్పేది.
ఇంకేమైనా చెప్పండి, ఇంకేమైనా చెప్పండి.
సార్. ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం రిజర్వేషన్కే బాగా అనుకూలం.
చెప్ ఇప్పుడు రైల్వే వ్యవస్థలో ఉన్న లోపాలు ఏందో చెప్పండి. అంతేగాని మనం ఇది బాగుంది అది బాగుంది చెప్పకూడదు. ఎందుకంటే వాస్తవం చెప్పండి. ఏదన్నా బాగుంటే బాగుంది చెప్పండి, బాగలేదంటే బాగలేదని చెప్పండి.
అదే సార్, ఇప్పుడు నాలాంటి సామాన్యుడు నాలాంటి సామాన్యుడు నాలాంటి సామాన్యుడు ఏం ఎక్కుతాడు?
ఇప్పుడు దాన్ని సరిదిద్దుకుంటారు ఈ వ్యవస్థలో ఉన్న అధికారులు కానీ ఎవరైనా కానీ.
ప్యాసింజర్ ట్రైన్ ఎక్కుతాడు. దాంట్లో నాకు వ్యవస్థ లేకపోతే ఎందుకు సార్?
ఇప్పుడు ఇప్పుడు వేటపాలెం ఇంత కోట్లు వేల కోట్లు పెట్టి వేటపాలెం అభివృద్ధి కోసం రైల్వే స్టేషన్ ఆధునీకరించడం జరిగింది. మరి దీనిలో ఉన్న లోపాలు ఏం చెప్పండి.
నంబర్
ఏం కావాలి మీకు సివిల్గా? మీరేం కావాలి కోరుకుంటున్నారు?
అన్నీ బాగానే ఉన్నాయి సార్. వేటపాలెం రైల్వే స్టేషన్లో ఒక మంచినీళ్ళ సౌలభ్యమే లేదనుకుంటున్నాను.
ఇప్పుడు కూర్చోవడానికి కుర్చీలు ఎక్కువ లేవు, ఎందుకని చెప్పండి. దాని గురించి చెప్పాలి మీరు. తాగడానికి మంచిది ఎక్కువ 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 ట్యాప్లు ఉన్నాయా?
లేదు
మరి బయట బోర్డు ఉందా?
లేదు. పోతే మీరు ఇంతకు ముందు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఏదో ముంచుకుంటా అని పెట్టారు.
చెప్పండి.
ఏది ఇప్పుడు మనం కుండ పెరుగు పడతాం కదా ఆంధ్రాలో, అలాగా కుండ మంచినీళ్ళు అని పెట్టారు. ఇప్పుడు ఎందుకు లేదు? అవి పెట్టవచ్చు కదా మీరు.
నేను కాదు సార్, నేను మీడియా పీపుల్ని. మీరు అడగాల్సిన స్టేషన్ సూపరింటెండెంట్కి, కన్సల్ట్ ఆఫీసర్ని అడగాలి, రైల్వే సూపరింటెండెంట్ని. సార్ నేను చెప్పండి, వాస్తవం వాస్తవం మాట్లాడండి, ఉన్నది మాట్లాడండి.
వేటపాలెం రైల్వే స్టేషన్ అధికారులకు విన్నవించుకునే ఏమనగా, మొదటగా చీరాల మాదిరిగా Vetapalem railway station board Vetapalem railway station అని బయట రాయించాలి ఒకటి. రెండోది, వేటపాలెం బ్రిడ్జి దగ్గరలోకి, కౌంటర్ దగ్గరలోకి ఉండే విధంగా వెంటనే మార్పు చేయాలి. గతంలో ఎన్నోసార్లు మీ విన్నపాలు తెలియజేసినాం. తర్వాత ప్లాట్ఫామ్ మీద నెంబర్లు, లేటెస్ట్ నెంబర్లు వెంటనే వెయ్యాలి. పాత నెంబర్లు ఉండటం వల్ల జనం, ప్రయాణికులు కన్ఫ్యూజ్ అవుతున్నారు. అందువల్ల ఇది వెంటనే మార్చాలి. తర్వాత ప్లాట్ఫామ్ మీద ఈ కుక్కలు కూడా తిరుగుతున్నాయి, అది కొద్దిగా కంట్రోల్ చేయాలని కోరుతున్నాం. తర్వాత గూడ్స్ బళ్ళు గూడ్స్ బళ్ళు అప్పుడప్పుడు వారం రోజులు ఉంటున్నాయి ట్రాక్ మీద. ప్రయాణికులకి రావటానికి పోవటానికి ఇబ్బందిగా ఉంటుంది. అది అవకాశం ఉన్నంత కంట్రోల్ చేయాలని కోరుతున్నాం. మరి ఇంత ప్లాట్ఫాము, రైల్వే స్టేషన్ కార్యాలయం ఇంత బ్రహ్మాండంగా కొత్తదిగా కట్టి రంగులేసింత ఇదిగా బాగా ఉన్నదాన్ని ఈ యొక్క చిన్న సూచనలతోటి తగిన విధంగా మార్పు చేసి ప్రయాణికులు ఇంకా అందుబాటులో మంచిగా ఉండాలని కోరుకుంటూ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడిగా పల్లపో పల్లపోలు నాగమనోహర్ లోహియాని నేను తెలియజేస్తున్నాను దర్యాప్తు ఎడిటర్ ప్రసాద్ గారి ద్వారా.
ఉం? అందువల్ల ఈ వెంటనే అమల్లోకి వచ్చే విధంగా ఈ దా- క- కనీసం దర్యాప్తు ఆ, ప్రసాద్ గారు ఈ యొక్క ఆ, సమస్యను పరిశీలన పరిశీలన చేసి ఆ, ప్రజలకి సౌకర్యం కలిగించే విధంగా చేయడానికి ఆ, వెంటనే కృషి చేయాలని మేము పదే పదే కోరుతూ ఆ, తెలియజేస్తున్నాం.